హలో నమస్తే, welcome to my channel. Hey I'm sri. క్షీరసాగర మదనంలో శ్రీ మహావిష్ణువు కూర్మవతారం ధరించిన రూపానికి ప్రపంచంలో ఒకే ఒక్క ఆలయం ఉందండి. అది ఎక్కడంటే శ్రీకూర్మంలో ఉందండి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఏకైక కూర్మవతారం కూర్మ స్వరూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు దేవాలయం అండి. మన శ్రీకాకుళం జిల్లాలో శ్రీకూర్మంలో అయితే ఉన్నది. ఈ ఆలయం చాలా విశిష్టమైనదండి, చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ చూస్తున్నారు కదండి, గుడిలోకి ఎంటర్ అయిన వెంటనే ఈ శిలాపలకలపై అయితే గుడి చరిత్రనైతే వివరంగా రాయడం జరిగిందండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎంటర్ అయిన వెంటనే గుగ్గిలం స్మెల్ అయితే చాలా వస్తుందండి. ఎందుకు అనగా విదేశీయుల దండయాత్ర నుండి కాపాడుకొనుటకు సున్నం గుగ్గిలం కలిపి పూతలా వేసి ఆలయమును ఒక గుట్టగా భ్రమింపజేశారంటండి. అందువలన అలా స్మెల్ వస్తుంది. అదే విధంగా పూత తీసిన తర్వాత కూడా ఇప్పటికి కూడా ఆ ఆనవాలు ఆలయం శిలలపై అయితే ఉంటుందండి. ఆ ప్లేస్ లో చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ లో అయితే చిన్న చిన్న చుక్కలుగా అయితే పడి ఉంటుంది, బాగా కనిపిస్తుంది కూడా. పదకొండవ శతాబ్దానికి చెందిన శాసనాలు కూడా ఇక్కడ లభించాయంటండి. పదకొండవ శతాబ్ద కాలంలో కొంతమంది పరిపాలన వలన శివాలయంగా మార్చేశారంటండి. తరువాత రామానుజులు వారు యాత్ర చేసి వచ్చి దివ్య దృష్టితో చూసి ఇది శివలింగం కాదు, జీవం ఉన్న కూర్మనాథ స్వామి అని చెప్పారండి. అయితే చాలా వరకు ప్రజలు నమ్మలేదంటండి. లేదు అయితే నిరూపించండి అని ప్రజలంటే, మీరు జీవం ఉన్న కూర్మమూర్తి అంటున్నారు కదా, కదపండి అని అన్నారంటండి. అప్పుడు రామానుజాచార్యులు వారు సరే అయితే నేను వెనుకకు వెళ్ళి పిలుస్తాను, కదిలితే గనుక కూర్మనాథ స్వామి అని ఒప్పుకోవాలి అన్నారంటండి. అప్పుడు అందరూ సరే అంటే ఆలయం వెనుకకు వెళ్ళి ప్రార్థన చేసిన వెంటనే మూర్తి తూర్పు వైపుగా ఉండేదండి. ప్రార్థన చేసిన తరువాత పశ్చిమం వైపుగా తిరిగిందండి. చూస్తున్నారు, పశ్చిమం వైపుగా అయితే తిరగడం జరిగిందండి. చూస్తున్నారు కదా, దానికి నిదర్శనంగా ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు అయితే ఉన్నాయండి. ఈ ఆలయం మొత్తంలో నూట ఎనిమిది రాతి స్తంభాలు అయితే ఉన్నాయండి. ఇది ఒకదానితో ఒకటి అయితే పోలి ఉండదండి అసలు. ఈ ప్లేస్ లోనే కాశీకి మార్గం కూడా ఉందండి. దాన్నైతే మూసివేయడం జరిగింది.
గర్భాలయంలో కూర్మనాథునికి సింహాచలంలో లాగా నిత్యము గంధం పూత పూసి మాత్రం ఉంటుందండి.
సుధాకుండం అంటే ఏంటండి తెలుసా అండి మీకు? సుధాకుండం అని దేన్ని పిలుస్తారో? ఈ శ్రీకూర్మ ఆలయంలో చూస్తున్నారు కదండి, శ్వేత పుష్కరిణి అంటారండి. శ్వేత పుష్కరిణే సుధాకుండం అని కూడా పిలుస్తారంట. ఇది చాలా గొప్ప పౌరాణిక ప్రాముఖ్యత కలిగిన పవిత్రమైన చెరువండి. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి కూర్మనాయికగా ఈ చెరువు నుండే దైవిక వాహనమై గరుడుపై కనిపించింది అని చెబుతుంటారండి. ఈ సరస్సు కింద ఉన్న భూమి తెల్లటి రంగులో ఉంటుందండి. ఈ చెరువు విష్ణువు సుదర్శన చక్రం ద్వారా సృష్టించారని నమ్మకం అండి. ఇది గుడి లోపలండి. చూస్తున్నారు కదండి, చాలా మంచి ప్లేస్ అండి, చాలా పవిత్రమైన స్థలం అండి. ఈ గుడిలో రెండు ధ్వజస్తంభాలు అయితే ఉన్నాయని మీకు ముందే చెప్పాను కదండి. చాలా ప్రత్యేకమైన స్థలం, కూర్మస్వామి అవతారం అండి, విష్ణుమూర్తి స్వామి. చూస్తున్నారు కదండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇప్పుడు కనిపిస్తున్న నూట ఎనిమిది శ్రీరామ రక్షలతో పంతొమ్మిది వందల అరవై మూడులో ఇదేనండి రామకోటి స్తంభాన్ని అయితే ప్రతి ప్రతిష్ఠించడం జరిగిందండి. చూస్తున్నారు కదండి, రెండు ధ్వజస్తంభాలండి. ఒకటి తూర్పు వైపు ఉంది, ఒకటి పశ్చిమంగా అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, అపురూపమైన వైష్ణవీదేవి ఆలయం అండి ఇది. అదేవిధంగా విష్ణువు కూర్మ అవతారం యొక్క సజీవ స్వరూపులుగా పరిగణించబడే నక్షత్ర తాబేళ్లకు ఒక ప్రత్యేక పార్కులా అయితే ఈ విధంగా ఉందండి. ఈ ప్లేస్లో పరిరక్షణ కేంద్రంగా నిర్మించారండి తాబేళ్ళకి. అదేవిధంగా ఈ శ్రీకూర్మంలో పిండ ప్రదానం ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు అనే విషయాన్ని కూడా మీకైతే వివరంగా తెలియజేస్తానండి. నాకు తెలిసినంత వరకు చెప్పడం జరిగింది, తప్పులా అయితే క్షమించండి. ఈ శ్రీకూర్మంలో పితృకర్మలు చేసే అత్యంత పవిత్రమైన స్థలంగా ప్రసిద్ధండి. శ్వేత పుష్కరిణి సమీపంలో ఈ కర్మలు చేయడం చేస్తుంటారండి. గైలో చేసినంత ప్రభావవంతంగా అయితే ఉంటుంది. పూర్వీకులకు మోక్షం కలుగుతుందని కూడా నమ్మకమండి.
ఇక్కడ చిన్న కర్మ, పెద్ద కర్మ, తద్దినాలు, ఏటీడీ ఈ విధంగా అన్ని కర్మలు కూడా జరిపించడం జరుగుతుందండి. శ్రీకూర్మం పక్క టెంపుల్కి దగ్గరలో పక్క స్ట్రీట్లో అయితే రెండు లేదా మూడు హౌసుల్లో అయితే ఈ విధంగా జరిపిస్తున్నారండి. చూస్తున్నారు కదండి, అన్నీ వాళ్ళే సమకూర్చుతారండి. మన అరటిపళ్ళు, కొబ్బరికాయలు పట్టుకు వెళ్తే సరిపోతుంది. లేదు అంటే అన్నీ పట్టుకొని వెళ్ళొచ్చండి, లేకపోతే వాళ్ళే ఇస్తారండి. పసుపు, పువ్వులు, కుంకుమ అన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారండి. నాకు తెలిసినంత వరకు అయితే చెప్పడం జరిగిందండి. ఏదైనా తప్పుగా చెప్తే క్షమించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.